Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Hi friends, welcome back to our channel. అందరైతే ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. మా సైడ్ అయితే పొలాలు వేసుడు అయితే స్టార్ట్ అయింది. మీ సైడ్ పొలాలు వేసుడు స్టార్ట్ అయిందా లేదా కామెంట్ చేయుర్రి. పొలాలు వేసే కన్నా ఒక రోజు ముందు నారైతే వీకుదామని అయితే వచ్చినాం. ఒకరోజు ముందు నారు వీకితే పనిచేసేటందుకు కొంచెం ఈజీగా ఉంటుంది. అందుకోసం అని చెప్పి మేమైతే ఒకరోజు ముందు అయితే నారు వీకుతున్నాం. ఫస్ట్ పనికత్తా అంటే బావ అయితే వద్దన్నాడు, ఎందుకంటే చిన్నోడిని ఎవరు పట్టుకుంటారని చెప్పి వద్దని అన్నాడు. కాకపోతే మామయ్యని పట్టుకోమని చెప్పి నేనైతే పనికి వచ్చిన. మక్క మక్కకు మందయ్య మక్కలయ్య వచ్చినా అని బురద పనికి ఇదే ఫస్ట్ టైం, అందుకోసమే నాకు కూడా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండే. చిన్నోని నిడిచిపెట్టి కొంచెం సేపు పనికి వచ్చిన వన్ అవర్ టూ అవర్ అని డే మొత్తం ఇదే ఫస్ట్ టైం వచ్చుడు. అందుకే కొంచెం భయమైంది ఎడతాడే వచ్చని. కాకపోతే మామయ్య ఏడిపియకుండా మంచిగా ఆడిపించిండు నేను పోయేదాకా. నారువీకుడు ఈజీ అని కొంచెం కంటిన్యూ చేసుడు అంటే కష్టం, నడుము నొత్తది, చేతులు కూడా నొత్తాయి. పైగా మా నారు కూడా కొంచెం గట్టి ఉంది, ఎందుకంటే నారు అలికినప్పుడు నైటు వర్షం పడ్డది, అందుకే కొంచెం నారైతే గట్టిగా వచ్చింది. ఫస్ట్ నాకు నారు వీకడానికి వచ్చినప్పుడు భయం అయింది, అంటే అత్త రాదా అని. కాకపోతే అత్తమ్మ ఈజీ ఇందులో ఏముందని చెప్పి చెప్పింది, నేర్పించింది. మనం చేసేది వ్యవసాయం పనే కాబట్టి నేర్చుకుందామని అయితే వచ్చిన, ఎప్పుడైతే ఏందని. కాకపోతే చూస్తే ఈజీ అనే ఉంది కానీ మొత్తం డే మొత్తం చేస్తే అని తెలియలేదు ఎంత కష్టమో. కాకపోతే ఇష్టం ఉంటే కష్టం కనిపించదని అంటారు కదా, అదే ఇష్టంతో చేసిన, అంతగానో మేము ఇబ్బంది అనిపించలేదు.
ఈ మల్లెనైతే పొలం అయితే ఎత్తలేం, ఎందుకంటే కూరగాయ ఎత్తులు అయితే పెట్టినాం, అలసంద ఇత్తులు, అందుకోసం అని చెప్పి పొలం ఎత్తలేము. వర్షం ఒకరోజు ముందు బాగా పడ్డది, అందుకోసమే వాటర్ అయితే ఫుల్ నిండినాయి. అక్కడ ఉన్నాయి బెండ చెట్లు, అవి కాయలు కాస్తున్నాయి. ఇప్పుడైతే మనం ఇదంతా పొలం వేయాలి కాబట్టి ట్రాక్టర్ అయితే జంబి కొట్టాలి ఫస్ట్ పొలం వేసే కన్నా ముందు. ట్రాక్టర్ అయితే అత్త అన్నది జంబి కొట్టడానికి. వాటర్ తక్కువ ఉన్నాయని భావన అయితే వాటర్ పెడతా అని మోటార్ దగ్గరికి అయితే పోతుండు. మామ పొలం కాడికి రాలేడు, చిన్నోని పట్టుకున్నాడు కాబట్టి బావ కటు పనులు చేసుకుంటా వీడియో తీయాలంటే కొంచెం ఇబ్బంది అయింది. అయినా మన సబ్స్క్రైబర్స్ కోసం కష్టపడ్డాడు. ఇవైతే మన వంకాయ చెట్లు, ఇవి పెట్టి వన్ మంత్ అవుతుంది. ఇంకా కొన్ని డేస్ అయినాక ఇవైతే ఖాతాకైతే వస్తాయి. రెగ్యులర్గా వర్షాలు పడుట్లా కొంచెం వాడిపోయినట్టు అయినాయి. వర్షాలు తగ్గినాక ఎండ తెరిచినాక చూడాలి ఎట్లయితాయో. ఇవైతే మన బెండ చెట్లు, ఇవైతే కాస్తున్నాయి కాయలు. బెండిత్తులు పెట్టిన వీడియోను వంకాయ చెట్లు పెట్టిన వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళైతే చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, వీడియోస్ని లైక్ చేయండి. నారు వీకుడు అయితే సగం అయితే అయిపోయింది. అత్తమ్మకు నాకు నారు వీకుడు అవుతుందో కాదో, కొంచెం నారు గట్టి వస్తుందని ఇంకొక ఆమెనైతే పిలిచినాం నారు వీకడానికి. ట్రాక్టర్ అయితే వచ్చింది జంబి కొట్టడానికి. ఈరోజు జంబి కొడితే నారు వంచేసుకోవచ్చు ఫ్రీగా. అలాగే తెల్లారి పొలం కూడా మంచిగా వేసుకోవచ్చు. జంబి కొట్టంగా బురదనైతే నారు మీద పడుతుందని చెప్పేసి భావన అయితే పీకిన నారు కొంచెం జరుపుతుండు.
మొత్తానికైతే నారు వీకుడైతే కంప్లీట్ అయిపోయింది. సాయంత్రం ఇంకా కొంచెం టైం ఉండే అని మామయ్యనైతే ఫోన్ చేసిండు చిన్నోడు ఎడుతుండని. అందుకోసం అని చెప్పి నేనైతే ఇంటికైతే వచ్చేసిన. జంబి కొట్టుడు అయిపోయినాకనైతే బావనైతే ఒక ఒక మడి వంచేసిండు నారు. తెల్లారచ్చి మిగతా అంతా వంచేస్తారు. పొలం వేయడానికి ఈజీ ఉంటుంది అన్నట్టు అట్లా నారు వంచేస్తే. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే శివ బావ ఇద్దరు కలిసి అయితే నారు మొత్తం వంచేసిర్రు. నేను పొలం వేయడానికి వద్దాం అనుకున్నా అని ఆ డే మొత్తం ఫుల్ వర్షం పడ్డది. అందుకోసమే నేను రాలేకపోయినా. మామయ్య ఉండి నెక్స్ట్ టైం వేసుకోవచ్చు, అద్దు చిన్నోని పట్టుకొని ఇంటికన్నే ఉండు అని అన్నాడు. అందుకోసం అని చెప్పి నేనైతే రాలేను. వీడియో తీయడానికి కూడా అసలు వీలు లేకుండే, మొత్తం ఆగమాగమైందట వర్షం పడుట్లా. మొత్తానికైతే ఎలాగోలా పొలం వేసుడు అయితే అయిపోయింది. పాపం వాళ్ళు అన్నం కూడా తినకుండా పొలం వేసిర్రు, ఎందుకంటే ఆ రోజు ఫుల్ వర్షం పడ్డది కదా, అదే ఇబ్బంది అయింది. ఛాయ్ తాగేసిర్రు. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎట్లుందో కూడా కామెంట్ చేయుర్రి.